ఏ ప్రభుత్వమైతే అధికారంలోకి వచ్చి న్యాయం చేస్తుందని ఓట్లు వేశారో ఆ ప్రభుత్వమే వారి పట్ల అన్యాయానికి దిగాలనుకోవడం దారుణమని సీఐటీయూ కావలి గౌరవ అధ్యక్షుడు పసుపులేటి పెంచలయ్య తెలిపారు. శుక్రవారం కావలి ఆర్డీఓ కార్యాలయం వద్ద సీఐటీయూ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులు ధర్నా చేశారు. ఈ సందర్భంగా సీఐటీయూ కావలి గౌరవ అధ్యక్షుడు పసుపులేటి పెంచలయ్య మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులను ఆప్కాస్ నుంచి తొలగించి వారిని ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పజెప్పాలని కూటమి ప్రభుత్వం ఆలోచన చేయడం సరికాదన్నారు. గతంలో ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా కార్మికులు ఎన్నో అవస్థలు పడ్డారన్నారు. గత ప్రభుత్వం కార్మికులను ఆఫ్కాస్లో చేర్చి జీతాలు, పీఎఫ్లు, ఈఎస్ఐలు చెల్లిస్తుందన్నారు. ఈ ప్రభుత్వం కార్మికులను పర్మనెంట్ చేయకపోగా ఉన్న ఆప్కాస్ ను రద్దు చేయాలని అనుకోవడం ఏమిటని ప్రశ్నించారు. తమ నిరసనను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని కావలి ఆర్డీఓ వంశీకృష్ణకు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో సీఐటీయూ పట్టణ కార్యదర్శి why Krishnamohan, C P M party పట్టణ కమిటీ సభ్యులు జి మధుసూదన్ రావు, భోగిశెట్టి కృష్ణయ్య, పసుపులేటి తిరుపాలు, మున్సిపల్ కార్మికులు పాల్గొన్నారు.
A P municipal workers and employees federation రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సిఐటియు అనుబంధ మున్సిపల్ కార్మికులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు కావలిలో కూడా ఆర్డీఓ కార్యాలయం వద్ద మున్సిపల్ కార్మికులు ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా రాష్ట్ర కూటమి ప్రభుత్వం, ప్రస్తుత అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆక్పాసుని రద్దు చేసి మున్సిపల్ కార్మికులందరినీ ప్రైవేటు ఏజెన్సీలకు అప్పచెప్పాలని చెప్పి చూస్తా ఉంది. ఇది సరైనటువంటి విధానం కాదని చెప్పి సిఐటియుగా తెలియజేస్తా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వానికి. గతంలో ప్రైవేటు ఏజెన్సీలు ఉన్నప్పుడు కార్మికులు అనేక ఇబ్బందులు పడ్డారు. ప్రతి నెల జీతాలు వచ్చేది కాదు. పిఎఫ్, విఎస్ఐ కార్మికుల పేరుతో ప్రతి నెల జమ అయినటువంటి పరిస్థితులు లేవు. అనేక ఇబ్బందులు కార్మికులు పడ్డటువంటి పరిస్థితి. కార్మికులు పోరాటాలు చేసి జీతాలు నాలుగు నెలలకి ఐదు నెలలకి తీసుకున్నటువంటి సందర్భాలు చూసాం. ప్రస్తుతం గత ప్రభుత్వం ఆక్పాస్ను ఏర్పాటు చేసి అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కూడా ఆక్పాసులో చేర్చి ప్రతి నెల జీతాలు, పిఎఫ్, పిఎస్ఐ కూడా కార్మికుల పేరుతో ప్రతి నెల జమ చేస్తూ ఉన్నారు. ఈ విధానాన్ని తీసేసి ప్రస్తుత రాష్ట్ర కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు మళ్ళా గత విధానాలను తీసుకొచ్చి కార్మికులను ఇబ్బంది పాలు చేయాలని చెప్పి చూస్తూ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇది సరైనటువంటి నిర్ణయం కాదు. ఆక్పాస్ రద్దు చేసేటువంటి నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం విరమించుకోవాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అసలు ఒకటే, చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వస్తే కార్మికులకు ఎంతో మేలు జరుగుతుంది, కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేస్తాడు అని చెప్పి ఆలోచించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులు ఓట్లేసి గెలిపించినటువంటి పరిస్థితి. ఈరోజు గెలిచిన తర్వాత పర్మనెంట్ చేయకపోగా మరి ఈరోజు ఉన్న ఆక్పాసుని, వాళ్ళకు ఉన్నటువంటి హక్కుని, వాళ్ళకి వాళ్ళ పరిస్థితిని వాళ్ళకి పరిస్థితులు అర్థం చేసుకోకుండా మళ్ళా ఇబ్బందులు లేక నెట్టేటువంటి పరిస్థితి మన రాష్ట్ర ప్రభుత్వం చూడటం సరైనటువంటిది కాదని చెప్పి సిఐటియుగా తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళ ఏ ప్రభుత్వం అయితే వస్తే మేలు జరుగుతుందని ఆశించి ఓట్లేశారో ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లేటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, సిఐటియుగా మున్సిపల్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. పర్మనెంట్ మున్సిపల్ కార్మికులు చేసేంత వరకు దశలో వారి పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాం.
మన కావలిలో శ్రీ వృంద ఆటోమొబైల్స్ గొప్ప ప్రారంభం. మన కావలి చెంతకే India number one brand electric Euler Motors three four wheeler, E V Storms four wheeler పన్నెండు వందల యాభై కిలోల సామర్థ్యంతో రవాణా, ఫాస్ట్ ఛార్జింగ్ సౌకర్యం, కాలుష్యరహిత electric passenger high city three wheeler మా షోరూం నందు లభించును. సులభ ఫైనాన్స్ కలదు. మా షోరూం హనుమాన్ టెంపుల్, ఆటోనగర్, ముసునూరు, కావలిపట్టణం. మీ proprietors Gadamsetti Charan, Gadamsetti Sandeep.
Hi Nellore, please subscribe to N three T V.